హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదండి. ఈరోజు కొత్తగా నేర్చుకునే వారికి ఉపయోగపడుతుందని చెప్పి సింపుల్గా పిల్లో కవర్స్ ఎలా స్టిచ్చింగ్ చేయాలైతే ఈ వీడియోలో చూపిస్తానండి. ఇదిగోండి, చూసారా ఎంత నీట్గా ఫినిషింగ్ రెడీమేడ్ కన్నా చాలా నీట్గా అయితే వచ్చేసిందండి. అందుకే వీడియో చేయాలని అనిపించింది, కొత్తగా నేర్చుకునే వారికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి. ఫస్ట్ ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫస్ట్ ఎలా స్టార్ట్ చేయాలంటే ఇలా మనం క్లాత్ని 2 ఫోల్డింగ్ చొప్పున వేసుకోవాలి, 2 లేయర్స్ కింద వేసుకోవాలి. ఇలా క్లాత్ బెడ్షీట్ ఉంటుంది కదా, దాన్ని ఫోల్డ్ చేస్తే ఇలా మనకి అడ్డం అయితే 20 ఇంచెస్ తీసుకోవాలండి. 20 ఇంచెస్ ఇలా అడ్డం, 30 ఇంచెస్ ఇదిగోండి నిలువుగా క్లాత్ని అయితే తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసుకున్న క్లాత్ని తీసుకుంటే కనుక నిలువు వచ్చేసి 30 ఇంచెస్ తీసుకోండి, అడ్డం వచ్చేసి 20 ఇంచెస్. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ చూసారా, ఇదిగోండి ఈ క్లాత్ ముక్కని నేను 3 ఇంచెస్, అదే 3 ఇంచెస్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా ఒక్కదానికి ఒక్కదానికి కట్ చేసుకోవాలి. ఇంకొక ముక్క తీసుకోవాలి. ఇంకొక పీస్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఇలా లోపలికి పైకి ఇది ఫోల్డింగ్ కింద ఓపెన్కి వస్తుంది కదా, అలా ఇది 7 ఇంచెస్ తీసుకున్నాను. ఇది నేను ఓన్గా ఇలా స్టిచ్ చేశానండి. క్లాత్ అయితే తీసుకొని ఇంట్లో పిల్లో కవర్ ఉంటే దాన్ని బట్టి నేను మెజర్మెంట్స్ తీసుకొని అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే మనం ఇదిగోండి ఇక్కడ ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ వేసుకుంటాము, అంచులు స్టిచ్చింగ్ వేసుకోవాలి, మిగతాదంతా ఇలా అటాచ్ చేసేసేయాలి. ఇదైతే ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చూసారుగా, ఈ 7 ఇంచెస్ అయితే తీసుకున్నాను ఈ క్లాత్ పీస్ని. దీన్ని ఇలా ఫోల్డ్ చేసి వన్ సైడ్ అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి, సన్నగా అయితే వేసేసుకోవాలండి. 2 ఫోల్డింగ్ వేసేసి సింపుల్గా ఇలా అంచు స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇదిగోండి ఉల్టా సీదా క్లాత్ మనం ఉల్టా సీదా చూసుకోవాలి. ఇదిగోండి ఇలా వన్ సైడ్ ఇలా పెట్టేసేసేయాలి. ఇది కొంచెం క్రాస్ వచ్చింది అందుకని చెప్పి నేను కట్ చేస్తున్నాను. ఈ చివర కొంచెం తగ్గింది, ఆ చివర ఎక్కువ ఉంది కాబట్టి ఈ విధంగా అడ్జస్ట్ కరెక్ట్గా అయితే కటింగ్ చేశాను. ఇలా ఇక్కడ అయితే స్టిచ్ చేసుకోవాలి దీన్ని. ఇలా ఇది 3 ఇంచెస్ తగ్గించి ఇదిగోండి ఉల్టా సీదా చూసుకోవాలి. మంచి వైపు కింద లోపలికి వెళ్ళిపోయేలాగా, సీదా కింద ఉండేలాగా, ఉల్టా పైన ఉండేలాగా చూసారా. ఇదిగో అంచులు ఫోల్డ్ చేస్తున్నాను. ఈ విధంగా ఇంకొక పీస్ కూడా, అంటే దీనికి 3 ఇంచెస్ మైనస్ చేసి కట్ చేశాను కదా, ఆ పీస్కి ఇలా అంచు స్టిచ్ చేస్తున్నాను.
ఇలా దీనికి అంచు స్టిచ్ చేయాలి. ఇలా చిన్న పీసు తీసుకున్నాం కదా, ఇదిగోండి దీనికి అంచు స్టిచ్ చేయాలి. ఈ రెండింటిని అంచులు స్టిచ్ చేయాలి. మిగతాది చూసారుగా ఇలా పెట్టేసేసి మనం ఇవన్నీ అటాచ్ చేసుకోవాలి. ఇవన్నీ పీసులు ఈ 2 పీసెస్ కూడా సమానంగా పెట్టేసుకొని ఇవి కలిపి జాయింట్ వేసుకోవాలండి, స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా చిన్నగా సన్నగా అయితే స్టిచ్ వేసేసుకోవాలి దగ్గరికి చివరికి. ఎందుకనంటే ఇది మళ్ళీ ఫోల్డింగ్ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ 1 ఇంచ్ ఎక్స్ట్రా 1 ఇంచ్ విడిచిపెట్టి స్టిచ్చింగ్ వేస్తాము కాబట్టి వేసుకోవాలి. ఈ విధంగా చివరికి వేసేసుకోండి. ఇలా చివరికి వేసేసుకోవాలి. తర్వాత చుట్టూ కూడా వేసుకోవాలి. ఇదిగోండి ఇది చూసారుగా, ఇలా ఇది ఈ పీస్ని, ఇది చిన్న పీసు కట్ చేశాను కదా, ఇది కూడా ఇలా అటాచ్ చేసేయాలి వన్ సైడు. ఈ విధంగా అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు తర్వాత ఈ సైడ్లు కూడా ఇటు సైడ్ స్టిచ్ చేయలేదండి, ఇటువైపు కూడా స్టిచ్చింగ్ వేసిన తర్వాత దీన్ని అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇలా అయితే సైడ్లు మొత్తం అన్నీ అటాచ్ చేసేసుకోవాలి. ఈ వన్ సైడు స్మాల్ పీస్ పెట్టాను కదా, ఇదిగోండి ఇది ఇలా పైన పెట్టేసేయాలి. పెద్ద పీసు కింద పెట్టేసేసుకోవాలి. పెద్ద పీసు కింద పెట్టేసేయాలి. ఇది కొంచెం వీడియో మిస్ అయింది అందుకని షార్ట్ కట్లో చెప్తున్నాను. ఇది చూసారా, అర్థమైందా? ఇది చూడండి ఇలా చిన్న పీసు పైన మనం స్టిచ్చింగ్ వేసేటప్పుడు పైనే ఉండాలి, పెద్ద పీసు కింద ఉండాలి. ఇట్లా ఇలా వేసుకుంటే ఫోల్డ్ చేసినప్పుడు పెద్ద పీసు పైకి వస్తుంది, చిన్న పీసు లోపలికి వెళ్ళిపోతుంది. ఫోల్డింగ్ ఓపెన్ చేసి రివర్స్ చేసినప్పుడు ఇలా ఈ విధంగా చుట్టూ కూడా స్టిచ్చింగ్ వేసేసుకొని చివర్లో కొద్దిగా దగ్గరికి అయితే కటింగ్ చేసేసుకోండి. ఇది మనం రివర్స్ వేసినప్పుడు మూలలు నీట్గా తిరగడం కోసం ఇదిగోండి ఇట్లా దీన్ని అయితే రివర్స్ చేసేయాలి. ఫస్ట్ అయితే చిన్న పీస్ని వన్ సైడ్ ఇలా అటాచ్ చేసేయాలండి, అంచులు కుట్టేసుకోవాలి. తర్వాత ఇదిగోండి చుట్టూ కూడా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ రివర్స్ వేసుకోవాలి. ఇట్లా ఇది పిల్లోని ఇలా ఓపెన్ రివర్స్ వేస్తే ఫోల్డింగ్ చూడండి ఇట్లా వస్తుంది, కవర్ టైప్లో వస్తుంది. చివర్లు వచ్చేసరికి సూత్ అయితే దీన్ని ఫినిషింగ్ కోసం అండి. ఇది మనం ఎడాపెడా కుట్టేయాలంటే కుట్టేసేసుకోవచ్చు, చక్కగా నీట్గా ఉండాలి కాబట్టి మనకి కస్టమర్స్ అనేది ఈ ఫినిషింగ్ని బట్టి మనకి కస్టమర్స్ అనేది మన దగ్గరికి పర్టికులర్గా వెతుక్కుంటూ వస్తారు. కాబట్టి ఈ విధంగా నీట్గా అయితే ఫినిషింగ్ ఇవ్వాలండి. ఇలా మనం గోరుతో స్టిచ్చింగ్ మీద రఫ్ చేయాలి. రఫ్ చేసి దీని మీద మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది.
వర్క్ చేసాము అంటే చేసాము అన్నట్టు కాదండి, నేర్చుకుంటే నీట్గా వస్తుంది పని అనేది, వర్క్ అనేది వస్తుంది. తర్వాత మనకి కస్టమర్స్ కూడా పెరుగుతారు. చాలా నీట్గా ఫినిషింగ్ ఇస్తేనే మనకి కస్టమర్స్ అనేది పెరుగుతారు. ఓకేనండి. ఇలా మనం పిల్లో కవర్ అయితే స్టిచ్ చేసేయాలి. మొత్తం స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఇప్పుడైతే మళ్ళీ దీనిపైన జిగ్జాగ్ చేసుకుంటే రెడీమేడ్ టైప్లో, రెడీమేడ్ కన్నా ఈ స్టిచ్చింగ్దే బాగుందండి నాకైతే. చూడండి, ఆ విధంగా అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను జిగ్జాగ్ ఎలా చేయాలో. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ టేప్తో అయితే 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా 1 ఇంచ్ విడిచిపెట్టాలి. ఇలా చుట్టూ కూడా 1 ఇంచ్ అయితే మార్కింగ్ చేసేసుకోండి. 4 సైడ్స్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడికి స్కిప్ చేస్తానండి, కొంచెమే చూపిస్తాను. ఇలా 4 సైడ్స్ కూడా నేనైతే మార్కింగ్ వేసుకున్నాను స్టిచ్చింగ్ వేయడం కోసం. ఇప్పుడు ఇదిగోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి
ఇలా దీని మీద మార్క్ చేసాం కదా 1 ఇంచ్ దగ్గరికి, అక్కడికి ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలండి. పైన జిగ్జాగ్ చేస్తున్నాను నేను, ఇది జిగ్జాగ్ మిషన్తో అయితే జిగ్జాగ్ చేస్తున్నాను. ఇలా చుట్టూ కూడా సేమ్ 4 సైడ్స్ కూడా నాలుగు వైపులా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ చూసారుగా, నీట్గా ముడత అనేది పడకుండా క్లాత్ చక్క నీట్గా అయితే ఇలా చుట్టూ కూడా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇలా జిగ్జాగ్ చేసేయాలి. ఈ విధంగా చివరికి వచ్చేసరికి ఇలా కొంచెం లోపలికి తీసుకొచ్చి ఇక్కడైతే బయటికి తీసేసేయాలండి. అయిపోయింది ఫైనల్గా అయితే. మొత్తం అంతా అయితే వీడియో చూపించట్లేదు. ఇలా చుట్టూ కూడా మనం పైన జిగ్జాగ్ చేసేసుకుంటే 1 ఇంచు విడిచిపెట్టి చాలా నీట్గా పిల్లో కవర్ అయితే రెడీ అయిపోతుంది. ఓకేనండి. ఇదిగోండి చూడండి, నీట్గా అయితే ఫినిషింగ్ ఎంత బాగుందో, చాలా బాగా వచ్చేసింది. మీకు యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో సింపుల్గా అయితే ఫస్ట్ అయితే అనుకోలేదు, తర్వాత సింపుల్గా అయితే చేశానండి. ఓకేనండి, మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.